పురుషుని గోవిందు నేను భజించున్నాను. అంటే ప్రతి అంగం, ఇప్పుడు ఉదాహరణకు కళ్ళు ఉన్నాయనుకోండి, కళ్ళు ఏం చేస్తాయి మనకి? చూస్తాయి మన అంతే. కానీ ఆయన కళ్ళతో ఆయన తినగలుగుతాడు, ఆయన కళ్ళతో మాట్లాడగలుగుతాడు, కళ్ళతో ఏ పనైనా చేయగలుగుతాడు. చేతులు ఉన్నాయి, చేతులు తినలేవు, కానీ ఆయన చేతులతో కూడా తినగలుగుతాడు, చేతులతో కూడా చూడగలుగుతాడు, ఆయన చేతులతో కూడా నడవగలుగుతాడు. అంటే ప్రతి అంగం సర్వేంద్రియం యొక్క కార్యం అది చేస్తుందని చెప్తున్నా. మనకు ఏ అంగం కార్యం ఆ అంగమే చేస్తుంది, కానీ కృష్ణుడు మాత్రం ఒక అంగం కార్యం మిగతా అంగాలు కూడా ఆయన చేస్తాయి. మనం చూడొచ్చు మహావిష్ణువు ఉదాహరణకు, ఆయన మహావిష్ణువు అయినప్పుడు ఆయన యొక్క దృష్టి ద్వారా ఈ యొక్క భౌతిక జగత్తును సృష్టించడం జరుగుతుంది. అంటే భౌతికమైన వ్యక్తి దృష్టి ద్వారా సృష్టించలేడు, పిల్లల్ని సృష్టిస్తే సృష్టించలేడు. భగవంతుడు చూస్తాడంతే, ఆ శక్తి తత్వాన్ని చూస్తాడు, శక్తిని చూస్తే అది ఆ గర్భంలోకి ప్రవేశిస్తుంది. సో ఆ విధంగా భగవంతుని యొక్క అంగములు దివ్యమైనటువంటివి, ఆయన శరీరం దివ్యమైనటువంటిది, ఆయన దివ్యమైనటువంటి వాడు. మనం శరీరం వేరు, ఆత్మ వేరు, కానీ కృష్ణుడికి శరీరం వేరు ఆత్మ వేరు అనేది లేదు. సో ఆయన యొక్క శరీరము ఆత్మ ఒకటే, రెండు దివ్యమైనటువంటివి. అందువల్ల మనం ఇంతకుముందు కూడా మనం చర్చించాం, అంటే అది ఆన్లైన్లో మనం మాట్లాడలేదు. మనం కృష్ణుడికి నైవేద్యం చేస్తాం అనుకోండి, ఆయన ఏమవుతుంది? ఆయన తింటాడు, ఆయన కళ్ళతో తినొచ్చు, చేతితో తినొచ్చు, నోరుతో తినొచ్చు, ఆయన ఏ విధంగానే తినొచ్చు, బట్ ఆయన తింటాడు. తిన్న తర్వాత ఏమవుతుంది? మళ్ళీ అంత నైవేద్యం అలానే ఉంటుంది. అంటే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. సో అది తిన్న తర్వాత కూడా అలానే ఉంటుంది, ఎందుకంటే ఆయన దృష్టి దానిపైన పడిందంటే ఆయన తిన్నట్టే. స్వయం కూడా కృష్ణుడు వచ్చి తింటూ ఉంటాడు, రఘునందన్ దాస్ ఠాకూర్. సో అక్కడ ఏం జరుగుతుంది, ఒక భక్తుడు, ఆయన పేరు ముకుంద యొక్క కొడుకు చైతన్య మహాప్రభులీలో, నువ్వు వెళ్ళేసి లడ్డూలు నైవేద్యం చేయమని చెప్తాడు. రోజు నైవేద్యం చేస్తాడు, ఒకరోజు ఆ అబ్బాయికి ఇస్తాడు. వెళ్ళేసి ఆ అబ్బాయి లడ్డూలు నైవేద్యం చేస్తాడు. సో ఆయన ఇంకా కృష్ణుడు వచ్చి తీసుకోవట్లేదు, ఆయన ఏడుస్తాడు అనమాట. మా నాన్న నైవేద్యం చేయమన్నాడు, నువ్వు వచ్చి తీసుకోవట్లేదు, ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు వచ్చి తింటాడు, లడ్డూలు తినేస్తాడు. ఆయన తండ్రి వచ్చి అడుగుతాడు లడ్డూలు ఏమైనా అనేసి. అంటే మామూలుగా ఎందుకు మన ప్రసాదం నైవేద్యం తినేం కదా, మనం అందులో కలుపుతాం మామూలుగా, అది ఉంటుంది అది. ఎందుకంటే కృష్ణుడు తిన్న తర్వాత కూడా అలానే ఉంటుంది అది. సో ఆయన ఏం చెప్తాడు, అబ్బాయిని కృష్ణుడు వచ్చాడు తిన్నాడు, ఈయన నమ్మడు, అబద్ధాలు ఆడుతున్నాను, లేదు కృష్ణుడు స్వయంగా వచ్చి తిన్నాడు, నేను నమ్మకం కలగట్లేదు. సో ఆయన మందలిస్తాడు కొంచెం అబ్బాయిని. తర్వాత ఇంకొక రోజు నైవేద్యం చేస్తాను మన కృష్ణుడు. సో తర్వాత రోజు నైవేద్యం చేయిస్తారు. సో కృష్ణుడు వచ్చి స్వయంగా తింటాడు. అంటే వాళ్ళ నాన్న చూడలేదు, కానీ అబ్బాయి చూశాడు.